మణివాస మణివాసు గుర్తులు ఇక్కడ ఇరవై సంవత్సరాలపైన స్వామివారి టైం మీ శ్రీవాదం ప్రారం ఓకే సార్ మీ కుటుంబ సభ్యులు ఏంటి ఏమేం చేస్తారు ఇంట్లో వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళైపోయింది అబ్బాయి చదువుతున్నాను ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తుంది ఎంఏ చేస్తున్నా ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో బాగుంది పరంపర శివాచార్య పరంపర సార్ మా నాంది గారు అందరూ కూడా కాళశష్యలో పూజాధికారు ఉండేవాళ్ళు నాకు మీరు స్వామివారి అదే సార్ మీరు ఇప్పుడు కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా బాగుంది సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్తంధంలో మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా సర్వకాలం అయిపోతుంది అప్పుడు ఆయన ప్రార్థన చేసుకుండా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని ఇచ్చి నమస్కారం చేసి ఎంత అంటే నన్ను కాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సవిశాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ ఏది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేసి చేయాలని మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు ఆ ఐదు ఒప్పందాలలో ఇది ఒకటి భూమి పరిసరాలంతా కూడా సుభిక్షణ ఉండాలి కలిపిస్తా లేకుండా అంటే మన వేదాల నుంచి మన నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చిన సంస్కృతి సాంప్రదాయ సంప్రదాయ ప్రకారం భూమి అనేది మనకు పవిత్రం అవును అందుకే భూతల్లి అంటాం భూదేవి అంటాం భూమాత భూమాత అంటాం భూమాత ఆ మనకు అన్ని ఇస్తుంది అన్ని ఇస్తుంది పంటలు కావాలంటే దానిపైన ఆధారపడి నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం అదే మరి ఖనిజ సంపద వచ్చిన భూమాత భూమాత ఇస్తుంది అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు బంగారు భవిష్యత్తు బంగారు ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయావు మర్చిపోయా గురి ఇప్పుడు అందరికీ తెలియపరిచే ఒక కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికి కూడా మనం ఇలాంటి భూమాతనివన్నీ రక్షించుకోవాలి చెట్లు జాములు ఈ చెట్లు ఎరువులు ఉంటే మంచి గాలి గాలి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది అని భూమి బాగా ఉంటే దాని వల్ల ఎక్కువ మనకు సదుపాయాలు వస్తాయి మృతు మహారాజా పురాణంలో ఉంది సార్ ఇప్పుడు మీరు చేసుకునే కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంది చేస్తే అందరికి కూడా తెలియపరిస్తే అందరు కూడా అవి పాటించి దేవాలయాల్లో కూడా అది జరుగుతుంది దేవాలయాల్లో చాలా వస్తున్నారు వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళకి అందరు కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకు కలిసి మీరు దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు చాలా పురాతనంగా ఉంది స్వామి దేవాలయం స్వామి స్వయం ఉద్భవంగా ఉంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది మాత ప్రార్థన చేసుకున్న శివలింగం ఒకటి ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం అయ్యి పడుతుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు స్నానం చేయలేరు ఎన్ని తీర్థాల నుంచి మనకి నీళ్ళు వస్తున్నాయి నేను కూడా ఇక్కడ అవును వాడిని ఇక్కడే పెరిగాను ఇక్కడే తిరిగాను ఈ కపుల్ తీర్థం ఎన్నో చాలా సార్లు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను ఎన్ని సార్ నూట అరవై ఆరు నూట అరవై ఆరు తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్ ఆ తీర్థం అంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేట్టుగా పురాణాలు చదువుతున్నాయి పవిత్రమైన జలం పవిత్రమైన తీర్థము అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్ అది బ్రహ్మకుండం అని మహేశ్వర అని విష్ణు గుండం అని పేరు ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్ ఆ తీర్థమే మనం మంచి పొపరిటీ లాగా ఉంటుంది ఆ మూలలో కానీ అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము ఇప్పుడు దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు ఇంకా ఏమన్నా విశిష్ట దేవాలయం పవిత్రత ఏంటి బాగా చేస్తుంది నమస్కారం महागणपति सिद्विनायक विनायक नमो व्रातपतजे नमो गणपतजे नम प्रमदे नमस्ते अस्तु लंबोदराय विघ्न विनाशिने शिवसुताय श्रीवरदूर्त नमो नम वरसिद्धि विनायक स्वाम नम निराजनम संदर्शयाम रक्षा धारायाम ఎక్కడే పని చేస్తున్నారా సార్ మేము మిరాసి వ్యవస్థ నుంచి పని చేస్తున్నాం సార్ మెరాశి ఎస్కారా వాతావరణం కూడా బాగా ఉంది చాలా బాగుంది తీర్థం ఇక్కడే ఉంది ఇది కాకుండా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు రాష్ట్రం ప్రపంచం సుభిక్షంగా ఉండాలి మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అందరి జీవన ప్రమాణాలు కూడా బాగుండాలి అదే అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు దానికోసం నేను పనిచేస్తాను సంతోషం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నీ పేరేంట అమ్మా కాయి అరుణ్ సార్ కాయి అరుణ్ సార్ อืม厕 క్లీనింగ్ చేస్తాను గార్బేజ్ ఏం చేస్తాను อืม టోప్ ని చార్జింగ్ తీసుకోని అదివేట్ చేస్తాను సార్ อืม పూలు సపరేట్ గా చరికే సెపరేట్ గా పొడికేట్ సెపరేట్ గా ప్లాస్టిక్ సపరేట్ గా చేస్తాం ఇక్కడ ఇక్కడ పొద్దున్నోట్లో ఎనిమిది మంది ఉంటాం సార్ మధ్యాహ్నం రోజుల్లో ఐదుకి వస్తాం సార్ నాలుగు యాభై మట్టు వేసుకుంటాం సార్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు చేస్తాం ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత సార్ ఇస్తారు మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుసుకుంటాము రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తా ఉంటారు వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త పడుతుంటే క్లీన్ చేస్తానే ఉంటాం సార్ మీ ఎక్కడ మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారు మెరియల్ ఇస్తా అన్ని ఇస్తారు ప్రతి రోజు మెటీరియల్ ఇస్తారు ఏది అవసరం అయితే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు వాడతాము మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త తడి చెత్త రెండు వేరు వేరుగా వేస్తున్నారు ఒకటి వంటి సార్ తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము వాళ్ళు వేస్తారు ఎవరో ఒకటి అనేది కలిపేస్తారు కదా సార్ అటు తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్ ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా సార్ చాలా వరకు వచ్చింది సార్ లేకుండా ఇలాంటి చెత్త చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మారిపోతుంది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటకు ఒకసారి చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు సార్ చాలా ఆనందం ఎందుకంటే మీ లాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పేరేంటమ్మా అరుణ్ కుమార్ ఎన్ని ఏళ్ల నుంచి పని చేస్తావమ్మా రెండు ఏళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని గంటకు వస్తావమ్మా ఒంటి గంటకి వెళ్తా నీకు ఎంతమంది పిల్లలు ఏం చేస్తుందమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ చెల్లి మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లికి మ్యారేజ్ చేసాం నేను మా అన్నయ్య మా అమ్మ ముగ్గురమే ఉంటాం సార్ అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలతో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ ఏప్రిల్ నుంచి సంవత్సరం నుంచి వస్తాను సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచున్నారు వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది ఇంటర్ అయిపోయింది మొన్న అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తావా ఓకే డిగ్రీలో ఏం చేపిస్తావమ్మా బీఎస్సీ నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేయించాం చేద్దమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు ఏం చదువుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అబ్బాయి అన్నా అమ్మాయి ఒకే అమ్మాయి పెళ్ళి చేస్తారా కూర్చున్నారు సమ్మా పేరు వాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం ఇంకా మంచి రోజులు వస్తాయి చేద్దాం

మీ జీవితాంతం మంచి పని పాటు వచ్చే ఫిలిగ్రిమ్స్ కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది మీరందరూ కూడా ఈ మార్గ చేసేదాని వల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి ఖచ్చితంగా స్వర్ణాంధ్ర అనేది మనకు సాధించి మనం ముందుకు పోవాలి చేద్దాం ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పెనాయిల్ మనం ముంచుకొని తర్వాత ఇది దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత మళ్ళా శుభ్రంగా సర్వీస్ చేస్తున్నా అదే అమ్మా బాగా చేస్తున్నాడా చాలా సంతోషం ఇంకా దగ్గరగా చూస్తానని అనుకోలేదు సార్ చాలా బాగా చేస్తున్నారు నేను కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషం సార్ చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారు అని చెప్పి మాకు చాలా సంతోషంగా ఉంది సార్ చాలా బాగా చేస్తున్నారు చాలా సంతోషంగా మీరు ఇక్కడ మొత్తం మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్రికులు లోకల్లో ఉండే టీచర్ కానీ యాక్ట్లు కానివచ్చు ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది తర్వాత వచ్చింది జనవరి ఎవ్రీ మంత్ నాడు శనివారం నేను పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇలా ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్ ఎవరు దీన్ని ఎట్టు క్లీన్ చేస్తారు మాకు ఈ జాలిలో పెట్టి మొత్తం తీస్తారు ఇంకొక పక్కన లోపల ఉండేటంత కూడా వస్తుంది లోపల ఉండే డస్ట్ కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్ కంప్రెసర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డస్ట్ మొత్తం పైకి వస్తుంది సార్ పైకి వచ్చినప్పుడు పక్క పెట్టేస్తుంది అప్పుడు ఈ నచ్చి ద్వారా దాన్ని లాగేసి బుట్టలో వేసుకుంటాం బుట్టలో వేసి బుట్టలో వేసి డ్రమ్లో వేసి తడి చెప్పడం తీసుకెళ్ళిపోతారు సార్ రోజుకి ఎంత జనరేట్ అవుతుంది రోజుకి దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ ప్రాథమికులు శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చక్క వస్తుంది సార్ నార్మల్ టైంలో ఒక పది డ్రమ్ములు పదహైదు గ్రంములు అలా వచ్చిపోయే డ్రమ్ము అలాగే ఓ సారి నీళ్ళన్నీ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి కదా అవును సార్ వరదల మరిగా వరదల మరిగ వచ్చి సగం ఫోర్ లో కూడా పడే పట్టుకు ఉంటుంది సార్ క్లోట్ రెండు క్లో మూడు క్లో ఫ్లో అన్నీ ఎండిపోతాయి అన్ని మొత్తం వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ లెవెల్కి పెట్టుకుంటాం సార్ వాళ్ళు అసలుకి ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ మీరే మంచి చాంపియన్ రండి అందరూ ఒక ఫోటో తీసుకున్నాం